చరిత్రను మలుపు తిప్పిన నేత పివి నరసింహారావు అని మాజీ కేంద్ర మంత్రి సిడబ్ల్యూసీ సభ్యులు ఎంఎం పల్లంరాజు పేర్కొన్నారు. భారతదేశ ఆధునిక చరిత్రను విప్లవాత్మక రీతిలో మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు మలుపు తిప్పారని మాజీ కేంద్ర మంత్రి సిడబ్ల్యూసీ సభ్యులు ఎంఎం పల్లంరాజు పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి సందర్భంగా మాజీ ప్రధాని చిత్రపటాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దివంగత మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి జన్మదినోత్సవం దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా దేశం ఆయన ఎటువంటి నాయకత్వాన్ని మన దేశానికి ఇచ్చారో గుర్తు తెచ్చుకోవాలి. ఆనాడు ఆర్థిక ఇబ్బందులో భారతదేశం ఉన్నప్పుడు మరి ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి ఎకనామిక్ లిబరలైజేషన్ చేసి మన ఎకానమీని ఓపెన్ అప్ చేసి మరి మన దేశ అసలైన ఎకనామిక్ పొటెన్షియల్ అంతా కూడా బయటపడేలాగా మరి పివి నరసింహరావు గారు ఆనాడు బాట వేశారు. ఆనాడు ఆర్థిక మంత్రిగా ఉన్న డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆయనతో కలిసి ఎటువంటి మార్పులు తీసుకొచ్చారో, ఏ విధంగా మన ఎకానమీని లిబరలైజ్ చేశారో, ఏ విధంగా ఎకానమీని ఓపెన్ అప్ చేశారో, దానివల్ల మన ఎకనామిక్ పెరుగుదల ఏ విధంగా జరిగిందో కూడా మనమంతా చూస్తూనే వచ్చాం. అయితే ఆ నైన్టీన్ నైన్టీ వన్ నైన్టీ టూలో వేసిన ఎకనామిక్ లిబరలైజేషన్ బాట ఇవాళ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. వాళ్ళు తీసుకొచ్చిన మార్పుల్ని ఈనాడు ప్రతి ప్రభుత్వం కూడా ఎవ్రీ సక్సెసివ్ గవర్నమెంట్ కంటిన్యూ చేస్తూ వచ్చారు. అది పివి నరసింహరావు గారి గ్రేటెస్ట్ కాంట్రిబ్యూషన్ మన దేశానికి. ఎందుకంటే దానికి ముందు లైసెన్స్ రాజ్తో జరిగేది. ఎవరన్నా ఏమన్నా సర్వీస్ ప్రొవైడ్ చేద్దామన్నా, మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ చేద్దామన్నా కూడా దానికి ఒక లైసెన్స్ తీసుకుని చేయవలసి వచ్చేది. అలా కాదు, ఎవరికి అర్హత ఉన్నా ఎవరికి కేపబిలిటీ ఉన్నా కూడా వాళ్ళు వ్యాపారం చేయొచ్చు, ఏ ఏ దేశంతో ఉన్నా చేయొచ్చు అనే మార్పు పివి నరసింహరావు గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చారు. దానివల్ల ఈనాడు మనం ఆల్మోస్ట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా పెరగలిగాం, ఇంకా పెరుగుతూనే వచ్చాం. అయితే అవే కాకుండా మరి పివి నరసింహరావు గారు అంతర్జాతీయ వ్యవహారాల్లో మరి ఎందుకంటే ఆయన ఫారిన్ అఫైర్స్ మినిస్టర్గా కూడా చేశారు కనుక ఎటువంటి దేశాలతో ఎటువంటి సత్సంబంధాలు పెంచుకోవాలో, ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలో కూడా చాలా క్లియర్గా తెలిసిన మనిషి. ఆయన చాలా బాగా మరి మన ఫారిన్ పాలసీ కూడా దృష్టి వేసి ముఖ్యంగా మనం సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్స్తో, సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉన్న నేషన్స్తో లుక్ ఈస్ట్ అనే పాలసీ పెట్టి వాణిజ్య సంబంధాలు పెంచుకోవాలని కూడా ఆనాడు దానికి మాట బాట వేశారు. అదే కాకుండా మనం ఈవేళ చూస్తున్నాం, ఒక న్యూక్లియర్ పవర్గా భారతదేశాన్ని గుర్తించారంటే మొట్టమొదటిసారి డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా న్యూక్లియర్ బాంబుని మనం బ్లాస్ట్ చేయడం జరిగింది. తర్వాత రెండోసారి దానికి అన్నీ కూడా సన్నాహాలు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉంటూ చేసి అవన్నీ చేసి వాజ్పేయి గారికి అప్పచెప్పారు. అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా మనం న్యూక్లియర్ బ్లాస్ట్ చేసి మనం కూడా ఒక న్యూక్లియర్ పవరు అని నిరూపించుకున్నాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ ఉన్న కొద్ది మంది nuclear powers, nuclear power capability ఉన్న కంట్రీస్లో భారతదేశం ఒకటి. కానీ మనకి మనం ఎన్పిటి సైన్ చేయకపోయినా కూడా మనం చాలా బాధ్యతగా న్యూక్లియర్ పవర్ని పవర్ జనరేషన్గా వినియోగించుకుంటున్నాం. అది ప్రపంచం అంతా కూడా గుర్తించింది. ఇప్పుడు పాకిస్తాన్ కూడా బాంబు ఉంది, కానీ వాళ్ళు న్యూక్లియర్ బాంబ్స్ తయారు చేస్తున్నారు. చీటికి మాటికి కూడా మేము న్యూక్లియర్ బాంబుని భారతదేశం మీద వేస్తామంటున్నారు. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ, ఇది భారతదేశం, భారత ప్రభుత్వం కూడా స్టేటెడ్ పాలసీ ఏంటంటే మేము we will not be the first users, ఎవరన్నా మా మీద న్యూక్లియర్ వెపన్ వాడితే మేము వాడతాం అనేది మన పాలసీ. అది పివి నరసింహరావు గారి టైంలో డిసైడ్ అయింది. ఈ విధంగా మేజర్ ఇష్యూస్ మీద మరి పివి నరసింహరావు గారు పెద్ద పెద్ద కాంట్రిబ్యూషన్స్ చేశారు. ఎంతో అనుభవశాలి. ఆంధ్రప్రదేశ్ ఆనాడు ముఖ్యమంత్రి చేశారు. మరి ల్యాండ్ రిఫార్మ్స్ అంతా కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చాయి. తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా ఈయన హెచ్ఆర్డి మంత్రిగా మరి ఎన్నో పెద్ద మార్పులు తీసుకొచ్చారు. మరి మనకి ప్రతి జిల్లాకి కూడా మనకి జవహర్ నవోదయ విద్యాలయాలు అంటే జిల్లా వ్యాప్తంగా ఎవరైతే మరి కేపబుల్ స్టూడెంట్స్ ఉన్నారో, బాగా పర్ఫామ్ చేసే వారికి వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీతో సహా వాళ్ళకి మంచి చదువు అందే విధంగా ప్రతి జిల్లాలో కూడా జవహర్ నవోదయ విద్యాలయ స్థాపించడం కూడా పివి నరసింహరావు గారు చేశారు. మనకి పెద్దాపురంలో జవహర్ నవోదయ విద్యాలయ ఆయన వల్ల వచ్చింది. ఈ విధంగా మరి ఎన్నో మరి విషయాలకి బాట వేసిన ప్రధాని పివి నరసింహరావు గారి జన్మదినోత్సవం వేడుకగా ఈవేళ కాకినాడ పట్టణంలో కాంగ్రెస్ ఆఫీస్లో చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇది దేశవ్యాప్తంగా మనం ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉండాలి. మహాపురుషుడు. ఆయన్ని మరి ఒకసారి తలుచుకుంటూ వారి కుటుంబానికి కూడా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.